నిరుద్యోగుల రణభేరి, పాలమూరు నుంచి సచివాలయం దాకా ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ. మోతీలాల్కు మద్దతుగా కదం దొక్కిన ఉద్యోగార్థులు. గాంధీలో పోలీసుల దాదాగిరి, ర్యాలీతో అట్టుడికిన ఉస్మానియా. పరామర్శకు వచ్చిన పల్లా అరెస్టు, గెల్లు రాకేష్ రెడ్డి జడిసన్ అడ్డగింత. అరెస్టులను ఖండించిన KTR, హరీష్. సిటీ సెంట్రల్ లైబ్రరీలో నిరసనలు, సచివాలయం ముందు ఆందోళన, నల్లగొండలో కోమటిరెడ్డి ఘెరావ్. ఇక సీఎం సొంత జిల్లాలోనూ ధర్నాలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మోతీలాల్కు బాసటగా విద్యార్థులు, ఎమ్మెల్సీ బలమూరి దిష్టి బొమ్మ దహనం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఎమ్మెల్సీ బల్మూరి వెంకటు ఎక్కడ నిరుద్యోగులు ఉంటే అక్కడికి పోయి టెంట్ల కింద కూర్చునేటోడు. మొత్తం మీద ఇలా నిరుద్యోగుల సమస్యలను పట్టించుకున్న పాపాన పోతలేడు, మనం చూస్తా ఉన్నాం. మరి నిరుద్యోగుల తరపున, నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని ఇలా చట్ట సభలల్లో అడుగుపెట్టిన వాళ్ళు ఇలా నిరుద్యోగుల గురించి మాట్లాడిన సందర్భాలు మనకు కనబడతలేవు. ఏడవైండు కోదండరామ ఏడవైండు, ఆకునూరి మురళి ఏడవైండు, నిరుద్యోగులను రెచ్చగొట్టిన నాయకులు ఏడవైండ్రు. ఈ ప్రభుత్వ అడుగులకు మడుగులొత్తుకుంటా ఉన్నారా? ఎందుకు ఈ నిరుద్యోగుల సమస్యలు మీకు కనబడతలేవు? ఈ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు ఏమైనాయి అని చెప్పేసి ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీస్తలేరు, ప్రశ్నిస్తలేరు? రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ధర్నాలు చేపడతా ఉన్నారు. మొత్తం మీద ఉస్మానియా యూనివర్సిటీ, బడంగ్పేట, చిక్కడపల్లి రాష్ట్రంలో నిరుద్యోగ యువత రణభేరి మోగించింది. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా సాగిన నిరుద్యోగ ధర్నాలు, ఆందోళనతో తెలంగాణ దద్దరిల్లింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ ప్రకారం వెంటనే ఉద్యోగాలను భర్తీ చేయాలని నిరుద్యోగ యువత కదం దొక్కింది. hyderabad లో గాంధీ దవాఖానా, Osmania university, Chikkadpally central library, Badangpet municipal కార్యాలయాలు కేంద్రాలుగా విద్యార్థులు, నిరుద్యోగులు వివిధ రూపాల్లో ఆందోళనలు నిర్వహించారు. మొత్తం మీద మనం చూడొచ్చు, నిన్న గాంధీ ఆసుపత్రికి ఎవరిని పోనీయలేదు, పోలీసులు అడ్డగించిర్రు, మీడియా మీద చేయిలు చేసుకున్నారు, తోసేసిండ్రు. మనం చూడొచ్చు ఆ సందర్భాలు. ఎవరు పరామర్శించడానికి లేదు మోతీలాల్ నాయకును, ఎవరు చూడడానికి లేదు, ఎవరు పోవడానికి లేదు అని చెప్పేసి ఒక జైలులాగా దవాఖానాను కూడా ఒక జైలులాగా నిర్బంధం చేసిండ్రు. motilal naik దగ్గరికి ఎవరు పోకుండా అది చేసిండ్రు. మొత్తం మీద నిరుద్యోగులు మోతీలాల్ నాయక్ కు మద్దతుగా కదం దొక్కిండ్రు అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. దవాఖానే జైలు, ఉద్యమకారుడే ఖైదీ, పోలీసు పహారాలు గాంధీ దవాఖానా, మోతీలాల్ నాయక్ పై పోలీసుల క్రౌర్యం, పరామర్శకు వెళ్లిన ప్రతి ఒక్కరి అరెస్ట్, దవాఖానా దాపుల్లోకి రానివ్వని సర్కారు. నిరుద్యోగుల కోసం 8 రోజులుగా దీక్ష, ఆరోగ్యం దృష్ట్యా విరమించాలన్న డాక్టర్లు. ఆరోగ్య పరిస్థితి బాగలేదు, విరమించాలని చెప్పిర్రు డాక్టర్లు, అయినా లేదు. మొత్తం మీద నిరుద్యోగులకు న్యాయం జరిగేదాకా నిరుద్యోగుల తరపున పోరాడుతా, నా దీక్షకు నేను పులి స్టాప్ పెట్టను అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. motilal naik మొత్తం మీద ఆరోగ్యం దృష్ట్యా విరమించాలని డాక్టర్లు సూచించిర్రు. అక్కడికి పోనిచ్చిన సందర్భాలు కనబడతలేవు. ఇక్కడ మనం చూడుండ్రి, నిరుద్యోగులు ధర్నాలు చేసుకోవచ్చు, నిరుద్యోగులు ర్యాలీలు చేసుకోవచ్చు, ధర్నా చౌక్ గేట్లు ఎప్పుడు ఓపెనే ఉంటాయి, ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకోవచ్చు అని చెప్పేసి మాట్లాడి అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ సర్కార్, ఈ కాంగ్రెస్ నాయకులు ఇలా నిరుద్యోగులు ధర్నాలు చేస్తుంటే నిరుద్యోగులు ఒక ఉద్యమం నాటి కాలం యాద్ చేస్తా ఉన్నారు. చూడుండ్రి, మొత్తం మీద లావట్టి అవతల వారేస్తున్న సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. ఇది పరిస్థితి. నల్లగొండ జడ్పీ సర్వసభ్య సమావేశానికి హాజరై తిరిగి వెళ్తుండగా ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో సోమవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చుట్టుముట్టి ఘెరావు చేస్తున్న నిరుద్యోగులు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. మొత్తం మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చుట్టుముట్టిర్రు నిరుద్యోగులు అని చెప్పేసి ప్రశ్నించిర్రు. ఆ ప్రశ్నలకు వీళ్ళ దగ్గర సమాధానాలు లేవు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అసొంటియి. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని అన్నారు, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచుతామని అన్నారు. గ్రూప్ 2లో 2000 పోస్టులు, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచి ఇయ్యాల్సిందే అని చెప్పేసి నిరుద్యోగులు ధర్నాకు దిగినరు. గ్రూప్ 1 పోస్టులు ప్రిలిమ్స్ కు సంబంధించి ఆ పరీక్ష కూడా అయిపోయింది, రిజల్ట్ కూడా వచ్చినట్టున్నాయి దగ్గర దగ్గర. ఇక్కడ వాళ్ళని ఏం చేసిండ్రు అంటే గ్రూప్ 1 పోస్టులు పెంచిస్తాం, గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేస్తాం, గ్రూప్ 1 పోస్టులు పెంచిస్తామని చెప్పేసి ఇలా మోసం చేసిండ్రు. అది మనం చూస్తా ఉన్నాం. పోయిన ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ల ఉద్యోగాలు ఎన్నైతే ఉన్నాయో అవే ఉన్నాయి, ఏమాత్రం ఎక్కువగా పెంచలేదని చెప్పేసి ఆందోళన చేపడుతున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. ఏవైతే గ్యాప్ ప్రతి పరీక్షకు ఒక 2 నెలల గ్యాప్ అన్న ఉండాలి. వెంట వెంటనే నిర్వహిస్తే ఎట్లా చదువుకోమంటారు, ఎట్లా రాయమంటారు, కళ్ళు చక్కర్లు వస్తున్నాయి చదివి చదివి అని చెప్పేసి నిరుద్యోగులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ సర్కారుకు సోయి లేదు, పట్టింపు లేదు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒకటైతే క్లియర్ కట్టుగా తెలుస్తా ఉన్నది. రైట్, మొత్తం మీద డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి, టెట్ మొన్ననే కదా రాసింది, ఇంత తక్కువ వ్యవధి సరిపోదు, చదువుకోవాలి కాబట్టి ఈ మధ్యలోనే గ్రూప్ 1 పోస్టులు పడ్డాయి కాబట్టి జర ఇబ్బందిగా ఉన్నది, కంపల్సరీ దాన్ని పోస్ట్ పోన్ చేయాలి. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 1:100లో తీసుకోవాలి గ్రూప్ 1, అది క్వాలిఫికేషన్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి 1:50 ఉంటే 1:100లో తీసుకోవాలని చెప్పేసి ఆనాడు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చింది ప్రతిపక్షం నాయకులు కాంగ్రెస్ వాళ్ళు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు ప్రశ్నిస్తా ఉన్నా, నిరుద్యోగులు ప్రశ్నిస్తా ఉన్నా దాని మీద ఎటువంటి సలీ సప్పుడు చేయకుండా ఆనాడు అధికారంలో లేకపోతే అట్లా ఇవాళ గద్దెనెక్కినాక ఈ పరిస్థితి, ఈ వైఖరి చూపెడతా ఉన్నారు నిరుద్యోగులకు రాష్ట్ర సర్కారులు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇవే నిరసనలు. ఈ జుడుండ్రి ఇగో మొత్తం మీద గాంధీ దవాఖానాలో నిరాహార దీక్ష చేస్తున్న విద్యార్థి నేత motilal naik కు మద్దతుగా పెద్ద ఎత్తున తరలి వచ్చిన నిరుద్యోగులను అడ్డుకున్న పోలీసులు ఇలా ఎత్తి పడేశారు. మొత్తం మీద లాబట్టి అవతల వారేసిరి ఈ పరిస్థితి. మోతీలాల్ నాయక్ను పరామర్శించడానికి గాంధీకి వచ్చిన ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్న పోలీసులు. ఇది పరిస్థితి రాష్ట్రంలో. మా ప్రభుత్వ హయాంలో స్వేచ్ఛ ఉంటది అని చెప్పేసి మాట్లాడినోళ్ళు ఇవాళ ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కి మరి ఇట్లాంటి అరెస్టులకు పాల్పడతా ఉన్నారు. రాష్ట్రం అట్టుడుకుతున్నా కూడా రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందిస్తలేరు. అది మనం చూస్తా ఉన్నాం.